ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత కర్మయోగము. అయితే ఈ యజ్ఞాలు ఏ యొక్క కోరికలను తీర్చేటువంటి కామధేను ఉన్నదో, అలాగే ఎవరైతే భగవంతుని ప్రీత్యర్థం చేయబడేటువంటి సత్కర్మలు కానీ, లేదు పరుల యొక్క హితార్థం కోసం చేయబడేటువంటి కర్మలు, వాడు చేసేటువంటి కర్మల యందు ఏ కోరిక లేకుండా చేయబడేటువంటి కర్మలు, ఇవి ఇలా చేస్తూ ఉన్నప్పుడు అవి యజ్ఞాలతోనే సమానము. ఈ యజ్ఞాలు కామధేనువులాగానే జీవుల యొక్క కోరికలను తీరుస్తాయి. వారిని ఉన్నతమైనటువంటి మార్గంలో చేర్చబడే చేర్చబడతారు. అంతేకాదు, జీవులు ఎక్కువగా కోరేటువంటి కోరిక ఏంటి అంటే నేను సంతోషంగా ఉండాలి, నేను ఈ దుఃఖాన్ని పొందకూడదు అనే ఈ రెండు కూడా ఈ యజ్ఞాలను ఆచరించడం ద్వారానే, సత్కర్మ ద్వారా, కోరిక లేకుండా చేసేటువంటి కర్మ ద్వారా, పరుల యొక్క హితార్థం ద్వారా, భగవంతుని యొక్క ప్రీతి కోసం చేసేటువంటి కర్మ ద్వారా, వీటి ద్వారానే ఈ జీవుడు తప్పకుండా పొందుతాడు దుఃఖరాహిత్యము, పరమానంద ప్రాప్తి. అయితే జీవుడు నైతికమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఆ యజ్ఞాలను కలుగజేస్తాయి. అంటే వాడు మానసికమైనటువంటి శాంతిని, మానసికమైనటువంటి పరిపక్వతను పొందడం కాకుండా ఈ యొక్క దైవిక మార్గంలో కూడా ఆధ్యాత్మిక అభివృద్ధిని కూడా ఈ చేసేటువంటి యజ్ఞ సంబంధమైన క్రియలు ఏవైతే ఉన్నవో అవి కలగజేయగలుగుతాయి అనే స్పష్టం చేస్తూ, అంతేకాదు యజ్ఞాలు, సత్కార్యాలు, దైవకార్యాలు, సత్కర్మలు మరి పరులు హితార్థం కొరకు చేసేటువంటివి, అంతేకాదు కోరిక లేకుండా చేసేటువంటివి ఏవైతే ఉన్నవో ఇవన్నీ కూడా యజ్ఞాలతో సమానము. ఈ యజ్ఞాలు బ్రహ్మదేవుడు ప్రజలను సృష్టించేటప్పుడు వాటితో సహా మరి ఈ యొక్క యజ్ఞాలను కూడా సృష్టించాడు. అంతేకాక అవి ఆధ్యాత్మిక అభివృద్ధిని కలగజేస్తాయి. అంతేకాదు కామధేనువులాగా కోరికన్న కోరికలను పిండేలాగా ఉండే ఆ యొక్క కోరికలను తీర్చేటువంటి ధేనువులాగానే అతని యొక్క కోరికలను అంటే శాంతినిస్తుంది, సుఖాలను ఇస్తుంది, మోక్షము మోక్ష స్థితిని కూడా పొందిస్తుంది అని చెబుతూ, అంతేకాదు ఈ యజ్ఞముల చేత దేవతలు తృప్తి పడతారు, ఆ దేవతలు మిమ్మలను తృప్తి నొందిస్తారు. కాబట్టి ఈ ప్రకారంగా ఒకరికొకరు తృప్తి పొందించుకోవడం వల్ల ఉత్తమమైనటువంటి మంచిని, శ్రేయస్సుని, హితాన్నే పొందగలుగుతారు. అనేక దేవతల రూపంలో ఉన్నది కూడా ఎవరు? సాక్షాత్తు పరమేశ్వరుడే. కాబట్టి ఏ దేవతను పూజించినా, అర్చించినా, ధ్యానించినా భగవంతుణ్ణి ఆరాధించినట్లే అవుతుంది కదా. కాబట్టి ఈ యజ్ఞాల ద్వారా జీవులు భగవంతుణ్ణి ఆరాధించినట్లయితే భగవానుడు వారులను అనుగ్రహించుతాడు. అంతేకాదు ఆయా దేవతల యొక్క మూలకంగానే వాటి యొక్క ఫలితాలను కూడా ఇస్తూ ఉంటాడు. ఈ ప్రకారంగా జీవుడు యజ్ఞాల ద్వారా అంటే ఫలాపేక్షరహితమైన సత్కర్మల ద్వారా భగవంతుడిని ఎప్పుడు ఆరాధిస్తాడో అప్పుడు వారను అనుగ్రహించి జ్ఞానము ద్వారా పరమశ్రేయమైనటువంటి మోక్షము అతనికి కలగజేయగలుగుతారు. ప్రపంచంలో అనేక శ్రేయాలు ఉన్నప్పటికీ కూడా వాటిని అన్నింటినీ మించిన శ్రేయము మోక్షమును, శ్రేయమగు మోక్షాన్ని భగవదారాధనాపరుడు పొందగలుగుతూ ఉన్నాడు. కాబట్టి అది ఎచ్చట పరమశ్రేయము అని మరీ చెప్పబడింది. ఆత్మస్థితి అంటే మోక్షస్థితి ఒక్కటే లోకంలో గొప్పదైనటువంటి పరమశ్రేయము. దానిని ఎలా పొందుతాము అంటే భగవంతుని యొక్క కరుణచే మాత్రమే జీవుడు పొందగలుగుతాడు. ఎలాగంటే సర్వేశ్వరేశ్వరుని యొక్క అనుగ్రహం లేకపోతే ఈ మాయను, ఈ భ్రాంతిని ఎవ్వరూ దాటలేరు కదా. ఆ భగవంతుని యొక్క కరుణ మరి జీవుని యొక్క స్వకీయమైన పురుష ప్రయత్నము చేత మాత్రమే లభిస్తూ ఉంటుంది. అందుకే జీవునకు దేవునకు కూడా సంబంధం ఉండాలి. అలా దేవునితో జీవుడు సంబంధం పెట్టుకోకపోతే, ఆ కనెక్షన్, ఆ లింక్ అనేది లేకపోతే ఎవ్వడూ కూడా ప్రపంచంలో వృద్ధిలోకి రాలేడు. కాబట్టి ప్రాపంచిక వ్యక్తుల కంటే కూడా దైవంతో ఎక్కువ సంబంధాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ప్రపంచంలో మనుషులు ఒకప్పుడు మనకు సహాయం చేయవచ్చు, మరొకప్పుడు సాయం చేయలేకపోవచ్చు.
ఎట్లా ఉన్నప్పటికీ కూడా వారితోటి సంబంధము అనేది ఈ శరీరముతోటే, అంటే ఈ జన్మతోటే అంతమైపోతుంది. కానీ దైవ సంబంధమైతే అటువంటిదా? కాదు. దైవము జన్మ జన్మాంతరాలకు కూడా జీవులు వెంట నుండి వారికి శ్రేయస్సుని కలగజేస్తుంది. లేకపోతే వారి యొక్క వారి తీ సాధన తీవ్రతను బట్టి కూడా ఈ జన్మమునందే మోక్షం కూడా కలగవచ్చు. కాబట్టి అటువంటి సర్వోత్తమమైన దైవ సంబంధాన్ని ఎవ్వరూ కూడా విస్మరించరాదు. అందుకే ఇంత జ్ఞాపకం చేయబడింది అని చెబుతూ పరమశ్రేయమైనటువంటి మోక్షం అసలు ఎలా లభిస్తుంది అంటే యజ్ఞాల ద్వారానే. యజ్ఞాలు అంటే ఫలాభిసంధి రహితం, అంటే ఈశ్వరార్పణ బుద్ధితో చేయబడేటువంటి కర్మలు, మరి ఇతరుల యొక్క ఉపయోగం కోసం చేసే సత్కర్మల ద్వారా భగవంతుణ్ణి లేకపోతే దేవతలను ఆరాధించడం చేత ఏమవుతుంది? క్రమంగా చిత్తశుద్ధి కలుగుతుంది. ఆ చిత్తశుద్ధి ద్వారా జ్ఞానం అనేది ఉత్పన్నమవుతుంది. ఆ ఉత్పన్నమైన జ్ఞానము వలన మోక్షము అనేది లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క భగవంతుడుకి దత్తమైన పదార్థాలు, ఈ భగవద్దత్త పదార్థాలను అంటే మనం ఏ పదార్థాన్ని అనుభవించినా, ఆస్వాదించినా, అనుసరించినా, ఏది చేసినా అవన్నీ కూడా భగవద్దత్త పదార్థాలు. భగవంతునికి దత్తత సమర్పించి చేసినటువంటి ప్రతి ఒక్క అంటే పరమాత్మకు సమర్పించకుండా, నివేదించకుండా అనుభవించేటువంటి వాని యొక్క స్థితి ఎలా ఉంటుంది అంటే ఈ పదార్థాలన్నీ కూడా భగవంత్ దత్తమే కదా అని చెబుతూ ఇష్టాన్ భోగాన్ హివో దేవ దాస్యంతే యజ్ఞ భావితాః తైర్దత్తాన ప్రదాయైభ్యో యో భుంక్తే స్థేన ఏవ సహ. మనుజుడు చేసేటువంటి యజ్ఞాల చేత సంతోషిస్తారు దేవతలు. అంటే మనుజుడు యజ్ఞాలు చేస్తాడు కదా, హవిస్సులు వేస్తాడు, మరి ఆజ్యం పోస్తాడు, అగ్నిని ప్రజ్వలింపజేస్తాడు. మంత్రప్రోక్తమైనటువంటి ఋత్విజుల ద్వారా ఈ యొక్క యజ్ఞాన్ని చేసేటువంటి యాజకుల ద్వారా ఈ మరి ఈ విధంగా యజ్ఞాలు అనేటువంటిది చేస్తే ఆ హవిర్భాగాలు అందుకున్నటువంటి దేవతలు చాలా సంతోషిస్తారు. సంతోషించి వారికి ఇష్టమైన అంటే ఎవరైతే హవిర్భాగాలు అందేటట్లు చేయగలిగినటువంటి యజ్ఞకర్త ఎవడు ఉంటాడో వానికి లే ఆ దేవతలు అన్నము, ఇంకా అనుభవించేటువంటి భోగ్య పదార్థాలు, సుఖవంతమైన పదార్థాలు, సౌకర్యమైన వసతులు ఇవన్నీ కూడా వారికి కలగజేస్తారు. అంటే ఇవన్నీ కూడా సుఖము కానీ, వాడు కోరిన కోరికలు కానీ, లేదా అనుభవయోగ్యములైనటువంటి భోగాలు కానీ ఇవన్నీ కూడా భగవద్దత్తాలే కదా.
అయినప్పటికీ కూడా అవన్నీ భగవద్దత్తాలే అయినప్పటికీ వానిని తిరిగి అంటే భగవంతుని చేత మనకి ఇవ్వబడిన పదార్థాలు ఏంటవి? భోజనము కానీ పానీయము కానీ అనుభవయోగ్యమైన ప్రతి వస్తువు పదార్థాలు ఇవన్నీ కూడా భగవంతుని ద్వారా మనకి ఇచ్చినవి. అయినప్పటికీ కూడా వాటిని భగవద్దత్తములైన అంటే భగవంతుడు ఇచ్చినటువంటి ఆ పదార్థాన్ని తిరిగి భగవంతునికి సమర్పించకుండా లేక భగవత్ స్వరూపులే అగు ప్రాణికోట్లకు కొంచెమైనా సరే ఇవ్వకుండా తాను మాత్రమే భుజించినట్లయితే, లేకపోతే తానొక్కడే అనుభవించినట్లయితే అతడు దొంగయే అవుతాడు అని కదా ఇక్కడ చెప్పబడింది. దొంగ అనే పదానికి నిర్వచనం ఏమిటి అంటే తనది కాని వస్తువును తాను దాని యొక్క క్రయము చెల్లించకుండా, అంటే దాని యొక్క వెలను చెల్లించకుండా తెచ్చుకునేటువంటి వాడే దొంగ. అంటే అన్నము మొదలైన భోగ్య వస్తువులు భగవంతుని సొత్తే కానీ మనది కాదు కదా. ఎలాగంటే ఆ యొక్క పదార్థాన్ని, ఆ భోగ్య వస్తువులు, ఆ అన్నము అదంతా కూడా మనం తయారు చేయలేము కదా. పరమాత్మ మా పరమాత్మ మాత్రము చేతనే వర్షాలు కురిపించి, ఆ పరమాత్మే వర్షాలను కురిపించి సస్యములలో అంటే ఏ యొక్క పంటలు పండుతున్నాయో ఆ పంటలలో లోపల జీవశక్తిని ప్రోద్దీపింపజేస్తాడు, చేసి ధాన్యాన్ని సృష్టిస్తారు. అటువంటి కానీ అప్పుడు దాని మూల్యమును గనక మనం భగవంతునికి చెల్లించాల్సిందే. మరి ఆ మూల్యం ఏంటి? భగవంతునికి కొన్ని డబ్బులు, కొన్ని బంగారపు నాణేలు ఇస్తామా? కాదు. భగవంతునికి చెల్లించేటువంటి మూల్యం ఏమిటి అంటే భక్తి. ఎవడైతే భక్తితో ఉన్నాడో ఆ భక్తియే భగవానునికి చెల్లించేటువంటి వెల. అంటే ఆ భగవానుడు ఇచ్చినటువంటి సర్వ పదార్థాలు మనకి అంది మన శరీరం పరిపుష్టమై పోషించబడి మళ్ళీ కూడా నూతన నూతన శరీరాలు ఉద్భవించి సకల ప్రాణికోట్లు కూడా జీవికను కొనసాగిస్తూ ఉన్నవి అంటే అది భగవంతుని యొక్క మరి కృపయే. కాబట్టి అందుకు మనం ఏం చేయాలి అంటే భక్తే దాని మూల్యము. అంతేకాదు దాని పట్ల మనం పరమాత్మ పట్ల మనం కృతజ్ఞత కలిగి ఉండడం, అలా కృతజ్ఞతయే దాని యొక్క మూల్యం, ఆ వెల చెల్లించడం. కాబట్టి ఆ అన్నాన్ని కృతజ్ఞతాపూర్వకంగా అంటే చేసిన మేలు మరువని విధంగా భగవానుడు మనకి ఇచ్చినటువంటి అన్నాది పదార్థాలను మళ్ళీ కూడా భగవంతునికే నివేదించాలి. నివేదించి తర్వాత నివేదించిన తర్వాత దానిలో కొంత భాగాన్ని ప్రాణికోట్లకు సమర్పించాలి. అలా చేయకపోతే దానిని జీవుడు దొంగిలించినట్లే అవుతూ ఉంది కదా. అందుకే చూడండి, భగవంతుని యొక్క నివేదన ప్ర పదార్థం ప్రసాద రూపంలో పరం కృష్ట్వా సాదం ఇది ప్రసాదం. అది ప్రసాద రూపంలో అక్కడ ఉన్నటువంటి వారికి, ఆ దేవాలయంలో ఆ సమయానికి ఉన్నటువంటి వారందరికీ కూడా దాన్ని వితరణ చేయబడుతుంది, అంటే దానిని పంచిపెట్టబడుతుంది. కాబట్టి ఈ విధంగానే కొంత భాగాన్ని భగవానునికి నివేదించినటువంటి ప్రసాదాన్ని భక్తులకందరికీ కూడా పంచిపెడతారు. అలాగా చేయకపోతే నిజంగా కూడా దానిని జీవుడు దొంగిలించినట్లే అవుతుంది కదా. ఈ ప్రకారంగా ఈశ్వరుడే ఇచ్చినటువంటి అన్నము మొదలైనటువంటి భోగ్య పదార్థాలు ఏవైతే ఉన్నావో తిరిగి ఈశ్వరునికి నివేదించకుండా, సమర్పించకుండా, కృతజ్ఞత చెల్లించుకోకుండా, భక్తి లేకుండా ఈ మరి చేసినటువంటి పదార్థం అనేటువంటిది అనుభవించేవాడు వాడు నిజంగా కూడా దొంగే అని పరమాత్మ స్పష్టంగా చెప్పివేశారు. కానీ ఇప్పుడైతే ప్రపంచంలో ఎందరూ ఆ ప్రకారంగా దైవానికి నివేదన సలుపుతూ ఉన్నారు. అది ఒకప్పుడంటే అది అనూచానంగా ఆ విధంగానే వచ్చింది. ఏ విధంగా ఒక పదార్థాన్ని నైవేద్యంగా తయారు చేసి దానిలో కూడా కొంచెం మరి ఆవు నెయ్యిని వేసి దానిని పరమాత్మకు నివేదన చేసేవాళ్ళు. అటువంటి నివేదన ద్వారా ప్రతి ఒక్కరూ కూడా అంటే పరమ పవిత్రమైనటువంటి మనసుతోటి దానిని నివేదన చేసేవాళ్ళు. అలా నివేదన చేసేటువంటిది పరమాత్మ ఏ విధంగా దానిని స్వీకరిస్తాడు అంటే, అలా ప ప్రసాదాన్ని నివేదన చేసినప్పుడు చూపులతోనే దానిని మరి స్వీకరిస్తాడు. కాబట్టి ఎందరైతే ఈ ప్రకారంగా దైవానికి నివేదన చేస్తూ ఉన్నారా ఇప్పుడు అంటే ప్రపంచవాసులలో, ఈ ప్రపంచంలో, ప్రపంచము అన్నప్పుడు పంచభూతాలలో నివసించేటువంటి వాడు, పంచభూతాలతో తయారైన వాడు పంచభూతాలలోనే నివసిస్తాడు. కాబట్టి ఈ ప్రపంచము అన్నప్పుడు ఆకాశవాయు అగ్ని జల పృథ్వులు, ప్ర అంటే కలయిక, ఈ ఐదింటి యొక్క కలయికతోనే శరీరాలు ఉత్పన్నమైనవి. ఆ ఐదింటి కలయికతోనే మరి సస్యాలు ఉత్పన్నమైనవి, ఓషధులు ఆహార పదార్థాలు పృథ్వీ యందు ఉత్పన్నమైనవి, దానికి తగినటువంటి జీవరాశి తయారైంది. అదంతా కలిపే ప్రపంచమైంది. కాబట్టి ఇక్కడ ప్రపంచం వాసుల యొక్క దృష్టిలో ఈ యొక్క ప్రపంచంలో అంటే దేహంలో నివసించేటువంటి ప్రతి ఒక్కడూ కూడా మనుషుడు ఎంత గొప్పవాడైనా, విద్యావంతుడైనా, ధనవంతుడైనా, వాడు రాజైనా భగవంతుని దృష్టిలో దొంగ అనిపించుకుంటే ఏమైనా సరే ప్రయోజనం ఉందా?
ఏమీ లేదు. వాని యొక్క భౌతికమైనటువంటి స్థితి ఎంత గొప్పదైనా కావచ్చు, అది ఆ యొక్క మనుజుల దృష్టిలో వాడెంత గొప్పవాడైనా, విద్యావంతుడైనా, ధనవంతుడైనా, లేదు ఆ రాష్ట్ర దేశానికి రాజే అయినా, కానీ భగవంతునికి సమర్పించకుండా చేసేటువంటి ఆ యొక్క శరీర పోషణము అనేది అది భగవంతుని దృష్టిలో దొంగ అని అనిపించుకోవడమే కదా. అలా అయితే ఏం ప్రయోజనం ఉంది? కాబట్టి అటువంటి స్థితి కలగకుండా ప్రతి ఒక్కరూ కూడా చూసుకోవలసిందే. ఇంకా కూడా ప్రపంచంలో దొంగలకు శిక్ష విధింపబడుతుంది. అట్లాగైతే దైవ వస్తువులను స్వార్థానికి వినియోగించుకునేటువంటి ఈ దొంగలకు శిక్ష ఉండదా? దైవ వస్తువులు అంటే మనం అనుభవించేటువంటి ప్రతి పదార్థం, చివరకు జడప్రాయమైన శరీరం అంటున్నాం, ఇది కూడా దైవ సొత్తే. లోపల ఎందుకు దైవం యొక్క సామీప్యము సన్నిధానము చేతనే ఈ జడప్రాయమైనటువంటి శరీరం చేతనత్వం అవుతుంది. ఆ చైతన్యం ద్వారానే సర్వేక సమస్తాన్ని గ్రహించగలుగుతుంది. సర్వము తనకు అనుకూలంగా చేతనైనంత చేసుకుంటుంది. ఆ విధంగా శరీరం యొక్క జీవికను కొనసాగిస్తూ ఉన్నది. కాబట్టి ఈ కొనసాగించే దాంట్లో భగవంతునికి నివేదించకుండా చేసినటువంటిది, భగవదార్పణము లేకుండా తినేటువంటి పదార్థము, వీటి ద్వారా ఇవన్నీ ఎవరి ద్వారా సమకూరినవి? అవన్నీ భగవద్దత్తమైనటువంటి పదార్థాలే. ఆ భగవంతుని ద్వారానే మనం పొంది ఉన్నాం. అయినా కూడా భగవంతునికి ఏమాత్రం భక్తి భావన ప్రకటించకుండా, ఏమాత్రం కృతజ్ఞత అనేది చెల్లించకుండా భగవంతునికి పదార్థాన్ని మనఃపూర్వకంగా త్రికరణ శుద్ధిగా కూడా ఆ పదార్థాన్ని మరి సమర్పించకుండా తినేటువంటి పదార్థం వాడు ఎంత గొప్ప స్థాయిలో ఉన్నప్పటికీ కూడా వాడు భగవంతుడు దృష్టిలో అయితే మాత్రం భగవంతుడు స భగవంతుని ద్వారా పొందిన పదార్థాన్ని భగవంతునికి నివేదించకుండా తినేటువంటి తినేటువంటి వాడు వాడు ఏ స్థాయిలో ఉన్నా కూడా భగవంతుని దృష్టిలో వాడు దొంగ అనిపించుకోవలసిందే. అసలు అలా అనిపించుకుంటే వాడికి ప్రయోజనం ఏమన్నా ఉన్నదా? లేదు. కాబట్టి అటువంటి స్థితి అంటే ప్రయోజనరహితమైనటువంటి స్థితి కలగకుండా చూసుకోవాలి. అది ఎవరి దృష్టిలో? భగవానుడు అందరికీ చెప్తాడా, వీడు నేనిచ్చిన పదార్థాన్ని నాకు నివేదించకుండా తింటూ ఉన్నాడు అని చెప్తాడా? లేదు. ఏదో ఒక కార్యంలో వీడికి అతిశయల్లిన అహంకారముతోటి వాణ్ణి వాడే పతనం చేసుకుంటాడు. ఆ పతనం కాకుండా ఎల్లప్పుడూ కూడా సత్య దృష్టి, నిత్య దృష్టి, శాశ్వత దృష్టి ఉండాలి అంటే ప్రతి పదార్థాన్ని కూడా భగవదర్పితం చేసినప్పుడు అప్పుడు వాడు తిన్నా కూడా వానికి భగవంతుని భావనే నిలబడి ఉంటుంది. కాబట్టి దేని యందు అహంకారాన్ని చూపక వాడు ఎంత ఉండాలో అంత మాత్రమే ఉండి శారీరక పరమైనటువంటి అవసరాలను తీర్చుకుంటూ పరమాత్మతో తాదాత్మ్యం చెంది చివరకు మోక్ష స్థితిని పొందగలుగుతాడు.
కాబట్టి అందుకే ఎల్లప్పుడూ కూడా భగవంతుని దృష్టిలో వాడు దొంగ అనిపించుకుంటే ప్రయోజనం ఏముంది? వాడు ఇంకా ఇంకా ఏదో ఏదో చేసేసుకుంటూ తినేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అటువంటి నీచమైనటువంటి స్థితి కలగకుండా చూసుకోవాలి కదా. ఇంకా కూడా ప్రపంచంలో దొంగకి ఏం చేస్తారు? శిక్షణ వేస్తారు. అలాగే మరి దైవ వస్తువులను మనం తిని బ్రతికేసేటువంటి, మనల్ని శరీరం పోషింపబడేటువంటి ప్రతి పదార్థం కూడా దైవ వస్తువే. అది దైవానికి నివేదించకుండా, దైవం యొక్క అనుమతి లేక, దైవానికి సమర్పించక, భక్తిని ప్రకటించుకోక ఆ పదార్థాలను తన యొక్క స్వార్థానికి వినియోగించుకునేటువంటి ఈ దొంగలకు శిక్ష ఉండదా అంటే ఉంటుంది. వారికి ఈశ్వరుడు తగినటువంటి శిక్షను విధించే తీరతాడు. కాబట్టి మోక్షము చెందాలి అనుకున్నటువంటి వారు తమకు ఉన్నంతలో ఏదో కొంత పదార్థము కనీసం ఒక్క కబలమైనా సరే భూతకోట్లకు ప్రసాదిస్తూ ఉంటాడు. ఎందుకు? సర్వము కూడా దైవమయం. ఏ భూతకోట్లలో చూసినా చీమ, కీటకం, మరి దోమ, వీటన్నింటిలో కూడా దైవమే ఉన్నది అనేటువంటి భావన చేత కబళము అంటే ఒక ముద్దైనా సరే తను తినే ముందు ఆ భూతకోట్లకు ప్రసాదిస్తాడు. తాను అనుభవిస్తూ ఉన్నటువంటి దానినే బ్రహ్మార్పణం అని అనుకుంటాడు. ఎందుకు? తాను బ్రహ్మము నుండి ఉత్పన్నమైనటువంటి పంచభూతాల చేత ఆవిర్భవించినటువంటి తనువు, తన తనువుని బ్రహ్మమే చేతనత్వం కలిగిస్తూ ఉన్నది. అప్పుడు సర్వేక సమస్తము పంచభూతాల సైతము కూడా సర్వము కూడా బ్రహ్మము యొక్క ఆసరా మాత్రము చేతనే నిలబడి ఉన్నవి. కాబట్టి ఇక్కడ తాను అనుభవించేటువంటి ప్రతి దానిని కూడా బ్రహ్మార్పణం, లేదు కృష్ణార్పణం, లేక రామార్పణం అని అంటే తనంతటికి తను తింటే నేను తింటున్నాను, నాకు శక్తి కలుగుతుంది, నాకు రుచిగా ఉన్నది, ఈ విధంగా అనుకుంటాడు. అదే రామార్పణమైతే రాముని యొక్క ప్రసాదం, కృష్ణార్పణమైతే కృష్ణుడు ప్రసాదించిన ప్రసాదం, బ్రహ్మార్పణమైతే బ్రహ్మ ద్వారా వచ్చినటువంటి ప్రసాదం. ఆ ప్రసాదం ఎందుకు భుజిస్తున్నాడు? వానికి అక్కడ రుచి ఉండదు, భక్తి మాత్రమే ఉంటుంది. అక్కడ వాడు తింటూ ఉంటాడు, తన యొక్క శరీర పోషణ కోసమే తింటాడు. అంతేకాని దానిలో ఉప్పు తక్కువ, కారం ఎక్కువ, తీపి ఎక్కువ, తీపి తక్కువ అనేటువంటి వ్యత్యాసాలు వాడికి కనబడవు. అటువంటి అర్పణ భావం చేసిన తరువాతే ఆ పదార్థాన్ని అనుభవించాలి.
ఈ ప్రకారమే కదా ఈశ్వరార్పణ బుద్ధి అని చెప్పడం. ఇప్పుడు మనం ఒక క్రియ చేసాం, ఒక కర్మ చేసాం, ఆ కర్మలో ఎక్కువ తక్కువలు సర్వము కూడా ఈశ్వరార్పణ మస్తు అన్నప్పుడు మనం తప్పులు చేస్తూ ఈశ్వరార్పణ మస్తు అంటే భగవానుడికి తెలియదా? సర్వము మన శరీరాన్ని, మన తెలివిని, మన దొంగ తెలివిని, మనకి మనం స్వార్థముతో ఉండి మరి దొంగ బుద్ధిని ప్రకటించుకునేటువంటి స్థితి కూడా దైవం ద్వారానే వచ్చినప్పుడు, దైవం కంటే భిన్నమైన వస్తువు లేనప్పుడు దైవం నుండి దాన్ని ప్రక్కన పెట్టగలవా? లేదు కదా. కాబట్టి ఈ ప్రకారంగా ఈశ్వరార్పణ బుద్ధి అంటే ఈశ్వరునికి అర్పించినటువంటి మనస్తత్వంతో కూడుకొని భక్తి భావన ద్వారా పరోపకారం, ఇతరులకు ఉపకారం చేసేటువంటి దృష్టి అలవరుచుకొని వాడు ధన్యులు కావాలి. ప్రతి ఒక్కరూ ఇటువంటి ధన్యతను చేకూర్చుకోవాలి. అంటే వారి వారికి ఇష్టమైనటువంటి అన్నాది భోగ పదార్థాలను ఏమిస్తుంది అంటే యజ్ఞాల చేత ఆరాధింపబడేటువంటి భగవంతుడికి జనులకి ఈ విధంగా ఇస్తాడు భగవానుడు. ఏ విధంగా? ఎటువంటి కర్మ చేత? ఫలాపేక్షరహితమైనటువంటి మంచి పనుల చేత, మరి భగవదార్పణమైనటువంటి పనుల చేత, పరులకు హితార్థము చేసేటువంటి పనుల చేత, భగవంతుణ్ణి ఆరాధించిన పనుల చేత, ధ్యానము చేత, జపము చేత, ఇటువంటివన్నీ కూడా యజ్ఞాలు అని పిలువబడతాయి. కాబట్టి ఆ పనుల చేత తృప్తుడైనటువంటి భగవంతుడు జనులకి వారి వారికి ఇష్టములైనటువంటి పదార్థాలను, అన్నములను, ఆహారాలను, ఇంకా ఇతర సుఖవంతమైనటువంటి భోగ్య పదార్థాలను, అనుభవయోగ్యమైనటువంటి ఫలాలను కూడా అటువంటి పదార్థాలను ఇస్తాడు అని చెబుతూ, అవి అసలు అటువంటి పదార్థాలు భగవానుడు ఇచ్చినటువంటి పదార్థాలు లభించినప్పుడు జీవుడు ఎలా ఉండాలి అంటే వెంటనే వానిని ఏం చేయాలి? ఏ పదార్థం సర్వేక సమస్తం సర్వదేవతామయుడు పరమాత్మ స్వరూపమే. కాబట్టి ఏ దేవతను ప్రార్థిస్తే ఈ పదార్థం అనేది నా దాకా చేరిందో మళ్ళీ ఆ దేవతా రూపంలో ఉన్నటువంటి భగవంతునికి నివేదన చేసి ఆ పదార్థాన్ని తదుపరి స్వీకరించాలి. అలా చేయకుండా గనక అనుభవించినట్లయితే వాడు దొంగ కిందే, భగవానుని దృష్టిలో దొంగ కిందే పరిగణించబడతాడు కదా. అందువలన వానికి ఏమి నష్టం కలుగుతుంది అంటే దొంగకి శిక్ష అనేటువంటిది అనుభవించవలసి రావస్తు వస్తుంది అని చెబుతూ, అంటే భగవంతుని ద్వారా లభించినటువంటి పదార్థాలను భగవంతునికే అర్పణ చేసి అనుభవించేటువంటి వారికి కలిగేటువంటి సత్ఫలము అనేది స్వార్థం కొరకు వినియోగ వినియోగించుకునేటువంటి వారికి దుష్ఫలితము కలుగుతూ ఉంటుంది. ఎలాగంటే భగవానుడి నుండి మనకి లభించినటువంటి పదార్థాలను ఒక్కసారి భగవదర్పితం చేసి అనుభవించాలి. అలా అనుభవించలేదనుకో, ఇక ఒకవేళ అలా భగవదర్పణం చేసి సర్వము కూడా పరమేశ్వరార్పణమస్తు అనేటువంటి కో మరి ఆలోచనతోటి పారమార్థిక చింతతోటి చేసినటువంటి భగవదర్పణం అర్పితం చేసి అనుభవించేటువంటి వారికి ఆ పదార్థాన్ని వాడు అనుభవించినా కూడా వానికి ఫలితం అనేది సత్ఫలితమే, మంచి ఫలితమే వస్తుంది. మంచి ఆరోగ్యం, ఆ భోజనం ద్వారా మంచి వివేకము, ఆ వివేకము ద్వారా జ్ఞానము, జ్ఞానము ద్వారా మళ్ళీ వానికి ఈ భగవంతుని సాధన, పారమార్థిక చింత, నిత్యము బ్రహ్మానుసంధానం చేసి మోక్షస్థితిని పొందుతాడు. అదే స్వార్థం కోసం నేను నా శరీరానికి రు రుచిగా రసవత్తరంగా తింటున్నాను అని భగవాను నుండి లభించిన పదార్థాన్ని భగవంతుని నుండి ప్రసాదించబడింది, మనకి ఇవ్వబడిందనే విషయం మరచి తినేటువంటి వాడు ఇక దానికి కలిగినటువంటి దుష్ఫలితాన్ని వాడు అనుభవిస్తూ ఉంటాడు. ఎందుకు అంటే వాడు భగవానుని దృష్టిలో భగవదర్పితము చేయనటువంటి పదార్థము భగవాను నుండి లభింపచేసుకొని భగవదర్పితము చేయనటువంటి పదార్థాన్ని వాడు అనుభవించినప్పుడు వాడు దొంగే అవుతాడు భగవానుని దృష్టిలో. దొంగకి ఎప్పుడూ కూడా శిక్షణ అనుభవించేటువంటి దుష్ట ఫలితమే ఉంటుంది కదా అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.